చదువుకునే పిల్లలు పాఠశాలకు వెళ్లాలంటే కష్టం, అహర్నిశలు శ్రమించే రైతన్నలు పొలాలకు వెళ్లాలంటే కష్టం, కాలం చేసిన వారికి కర్మకాండలు చేయాలంటే కష్టం. ఇలా అన్ని కష్టాలకు కారణం ఓ నది. ఇదేమిటి, నదేమిటి, కష్టాలకు కారణమేమిటి అనుకుంటున్నారా? అయితే వాచ్ the story. దేవాలయాలు, నదీమతల్లులు, పచ్చని పొలాలు, పాడి పంటలతో విరాజిల్లే ఏపీ రాష్ట్రానికి పరిపాలనా రాజధానిగా విశాఖపట్నాన్ని గుర్తిస్తున్నారు. విశాఖకు కూతవేటు దూరంలో ఉన్న పట్నం భీమునిపట్నం. భీమిలిగా ముద్దు పేరు పొందిన భీమునిపట్నానికి సమీపంలో ఉన్న తాటితూరు పంచాయతీ వాసులకు విచిత్ర కష్టం వచ్చి పడింది. ఊరిలో శ్మశానం గోస్తనీ నది ఆవలి వైపున ఉన్నది. మరోవైపు పాఠశాల సైతం ఊరికి దూరంగానే ఉంది. రైతులు వ్యవసాయానికి వెళ్లాలన్నా, గ్రామంలో ఎవరైనా మృతి చెందితే దహనం చేయాలన్నా ఏ చిన్న పనికైనా నది దాటాల్సిందే. తాటితూరు పంచాయతీలో వందలాది కుటుంబాలు నివసిస్తున్నాయి. ఊరి ప్రజల వ్యవసాయ భూములు గోస్తనీ నది అవతలి వైపున ఉన్నాయి. ఇక చిట్టిపొట్టి చిన్నారులు చక్కగా చదువులు సాగిస్తున్నా పాఠశాలకు వెళ్లాలంటే నది దాటాల్సి వస్తుంది. ముఖ్యంగా వర్షాకాలం ప్రారంభమైతే చిన్నారుల కష్టాలు వర్ణనాతీతం. ప్రవాహం ఎక్కువైతే మెడలోతు వరకు నీళ్లు వచ్చేస్తాయి. మిగిలిన సీజన్లలో సైతం నడుములోతు నీటిని దాటుకుంటూ పిల్లలు స్కూళ్లకు వెళ్తుంటారు. వర్షాకాలం వస్తే ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో అని పిల్లల తల్లిదండ్రులు తల్లడిల్లిపోతూ ఉంటారు.
మొన్న అవంతి సీని గారు యువతలకు వచ్చారు, ఎంత ఇబ్బంది పడ్డారో అతనికి తెలుసు, అతనికి తెలిసింది.
మీకేం
అమ్మ బాబా జాబ్ వస్తారు. మరి అన్నీ అదే ఇబ్బందులు మేము ఎప్పుడూ పడతాను. మరి అది తెలుసుకోవాలి కదా. ఆ రోజుకి ఎన్నిసార్లు వెళ్తానో తెలీదు.
మొన్న కూడా సార్ వచ్చారు.
ఇప్పుడైతే నెల రోజుల కానీ ఊర్లోకే వెళ్ళలేదు. ఏ పని ఉన్నా ఊర్లోకి వెళ్ళడానికి ఇబ్బంది అయిపోతుంది, ఎవరిని వెళ్ళలేదు.
మరి దేనికైనా ఊర్లోకి వెళ్ళాలి.
అలాగే ఇబ్బందులు పడతాను. చుట్టం రాని, బంధువు రాని, ఎవ్వరు రాని, చచ్చిపోని అతనికి ఏది దొరకదు, మాకు యువతలు ఏది దొరకలేదు.
మంచైనా చెడైనా కష్టం అయిపోతుంది అది.
గ్రామంలో ఎవరైనా మరణిస్తే ఆ మృతదేహాన్ని మరుభూమికి తీసుకెళ్లాలన్నా నది దాటాల్సిందే. మృతదేహాలు తీసుకెళ్లే సందర్భాల్లో ప్రమాదాలు జరిగి కొందరు వ్యక్తులు విగత జీవులుగా మారిన సందర్భాలు ఉన్నాయి. చిన్నపిల్లలు నదిలో కొట్టుకుపోయిన సందర్భాలు సైతం ఎన్నో ఉన్నాయి. వంతెన నిర్మాణం విషయాన్ని ఏ ఒక్కరూ పట్టించుకోవడం లేదు. ఈ విషయాన్ని పక్కన పెడితే కనీసం కాజ్వే నిర్మించేందుకు సైతం అధికారులు చొరవ చూపడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు.
మంచైనా చెడైనా కష్టం అయిపోతుంది వెళ్ళడానికి అది.
ఏటి దొరకలు గొప్ప ఇబ్బందులు పడిపోతాను. పిల్లలు స్కూల్కి అయితే ఏంటి, మాకు ఇంట్లోకి ఏదైనా తెచ్చుకోవడానికి అయితే ఏంటి, ఏ అవసరం సచివాలయంకి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఇబ్బంది అయిపోతుంది.
ఏ ఒక్క పనికైనా ఆ కోసమే దాటి వెళ్ళాలి, అంతేగాని రెండో మార్గం మాకు లేదు.
అలాగని మన సార్ గారు అండి ఒక మాస్టర్ గారు వచ్చారండి.
అది మేము వెళ్ళడానికి ఓపిక మాకు
అలాగని ఏట్లు నడిచి చిన్న గొట్టాలు ఇవి మూటలు వేసారండి. అతను కూడా జారిపోయి పడిపోయి చెల్లు మొత్తం పరస అన్ని పోయేవండి.
మొత్తం అన్ని పోయేవండి అతను.
అతను కూడా మా సార్లు చెప్పారండి, అతను కూడా
ఎంతమంది పిల్లలు పడిపోయారో ఇప్పుడు.
అతను ఎంత బాధపడతారండి.
ఎలాగొస్తారు పిల్లలు, ఏరు వస్తే అప్పుడు మెట్టుగా పిల్లలకి మీరు ఆదర్లు వేయండి స్కూలు, మీరు ఆ పిల్లల మటుకు ఏ వస్తారో రారండి అని చెప్పారు కూడా సారు.
స్కూల్ మానేయమంటారండి.
గతంలో కాజ్వేకు రెండుసార్లు శంకుస్థాపనలు జరిగినా పనులు మాత్రం ప్రారంభం కాలేదు. సుమారు రెండు కోట్ల రూపాయలతో నిర్మించే కాజ్వేకు మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ గత ఏడాది శంకుస్థాపన చేశారు. అయితే ఇప్పటికీ ఈ పనులకు మోక్షం లభించలేదని గ్రామస్తులు వాపోతున్నారు.
దేనికైనండి, ఒక ఉప్పుకైనా పప్పుకైనా మేము అన్ని ప్రతి దానికి ఇక్కడ ఏమీ లేవండి.
మాకు అవదు, రావడానికి అవదు. ఎవరో చుట్టూ తిరిగి వస్తే చేయించుకుంటాం, లేత లేదు.
మాకు ఏది అవదు, ఏదో మార్గం చూసుకుని ఇక్కడ రప్పించినట్టు చూపిస్తే చూపించుకోగలం మా కష్టాలు, లేకపోతే వదిలేసినట్టే.
మేము కళ్ళాలు కూడా ఉన్నాం. ఎవరు వచ్చినా ఇచ్చేసేస్తాం ఇచ్చేసేస్తాం మీకేమమ్మా అండం పట్టించుకోలేదండి మా కళ్ళాల గురించి, అమర వాళ్ళ కళ్ళాల గురించి.
అది అంతేనండి. ఆ రోజు అవాన్ సీన్ కూడా వచ్చి అమ్మ చాలా కష్టపడి మీరు ఏట్లో నుంచి వెళ్తారు, మీ బాధని అర్థం చేసుకుని ఒక మాట అని తెలిపారు.
ఏ ప్రభుత్వము పట్టించుకోలేదని చెప్పింది.
ఇప్పుడు ముఖం ఎలా చూపించలేదు.
ఐస్
అంతే మా పరిస్థితి ఎలాగున్నాయో అతను చూసారు, అయినా పట్టించుకోలేదు.
శంకుస్థాపన చేసేటప్పుడు.
ఆ ఓట్లకు వచ్చినప్పుడే వస్తున్నారని చెప్పండి.
అది ఆ పంచాయతీ కూడా ఓట్లకైతే ఎలాగైనా మా తారుమారై వస్తారు, కానీ ఓట్లు అయ్యాక మేము ఎలాగ వెళ్తానో ఎలా వస్తారో తెలియలేదు.
ఎలా ఉంటామని కూడా ఎవరు మా గురించి ఆలోచించలేదండి.
తెల్లవారు లేచి సాయంత్రం వరకు ఊర్లో పనులే చేసుకుని రావాలి మేము. అట్ట పనికి వెళ్ళి కూలి తెచ్చుకుని వండుకొని తినాలి.
ఆడవాళ్ళకి ఎంత ఇబ్బందిగా
మా పిల్లలు స్కూల్లో ఆ బస్సులకి ఆటోలు ఛార్జీలకి అన్నాలు పంపిస్తాం పిల్లల్ని కూలి చేసుకుని.
వంద మంది.
పాఠశాలకు వెళ్లిన పిల్లలు, పొలాలకు వెళ్లిన రైతులు తిరిగి ఇంటికి వచ్చే వరకు వారి కుటుంబీకులు బిక్కుబిక్కుమంటూ ఎదురుచూపులు చూస్తున్నారు. నదీ ప్రవాహం ఎప్పుడు పెరుగుతుందో, ఎప్పుడు ఏ ప్రమాదం వాటిల్లుతుందో అని భయపడుతున్నారు. అభివృద్ధిలో దూసుకెళ్తున్న jagan సర్కార్ తమ కష్టాన్ని తీర్చి ఎన్నికల హామీని నిలబెట్టుకోవాలని గ్రామీణ మహిళలు వేడుకుంటున్నారు. అధికారసార్లు స్పందించి కాజ్వే నిర్మాణం పూర్తి చేసి తమను నదీ కష్టాల నుంచి కాపాడాలని కోరుతున్నారు.